నిన్న నైటు దౌలతాబాద్లో అక్కడ రామభక్తులు ఒక శోభయాత్ర తీసినారు ఒక రైలు తీసినారు ఆ రైలు పైన ఒక విధవ షూ పాడేసిండు అది ఎవరు ఈ షూ పాడేసిండు అది చూస్తే కొంతమంది ఉంటారు ఫాల్దు వాళ్ళు వాళ్ళు షూ పాడేసిన తర్వాత ఆయనకి పట్టుకొని ట్రై చేసినారు వాళ్ళక్కడ నుంచి కూడా కొద్దిగా రాలు ఆ విధంగా దాడి చేసినారు ఇక్కడి నుంచి కూడా కొద్దిగా కౌంటర్ జరిగింది కానీ దురదృష్టం ఏంటంటే పోలీస్ అధికారులు ఆ షూ ఎవడు మధ్యలో పాడేసాడు ఆయనకి అరెస్ట్ చేయాలి కదా అరెస్ట్ చేయలేదు ఆయనకి పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి అక్కడ నుంచి ఎక్స్కేప్ చేసినారు ఇది మన తెలంగాణ పోలీసు అదేవిధంగా అక్కడ రామభక్తుల పైన ఐడెంటిఫై చేసి వాళ్ళపైన కేసులు పెడుతున్నారు ఆ ఓల్ సిటీ ఎంపీ అసద్దీన్ ఓవైసి పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి బెదిరించినట్ట వాళ్ళకి అరెస్ట్ చేస్తారా లేదా లేకపోతే అక్కడ వాతావరణం ఖరాబ్ అవుతుంది సిచ్యుయేషన్ కొద్దిగా చేంజ్ అయిపోతుంది అని పోలీసు వాళ్ళకి వార్నింగ్ ఇస్తే పోలీసు వాళ్ళు రామభక్తుల పైన ఎఫ్ఐఆర్ చేస్తున్నారు కేసు పెడుతున్నారు నేను పోలీస్ అధికారులకి చెప్పేది ఎందుకంటే ఆ షూ ఎవడు పాడి ఆ పాడేసిండు ఆయనకి అరెస్ట్ చేయాలి ఇమీడియట్ గా అరెస్ట్ చేయండి అక్కడ ఫస్ట్ ఈ స్టార్ట్ ఎవరు చేసిండు మా రాముడు పైన మా రాము భక్తుల పైన ఆయన షూ పాడేస్తారా అది చూడకుండా మీరు డైరెక్ట్గా మా కార్యకర్తల పైననే మీరు దౌర్జన్యం చేయాలంటేది కాదు ఇది ఇంకా మేము ఉన్న మ్యాధి పెట్టుకోండి గవర్నమెంట్ పాలన మారింది కానీ బుద్ధి మారలేదు అనుకుంటున్నా ఒక హిందువులకి వ్యతిరేకంగా ఉన్న ముఖ్యమంత్రి పోయిందంటే ఇంకోటి వచ్చేసాడు అదే పాలన ఆయన కూడా ఫాలో చేస్తుడు నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా దానిపైన ఒక ఎంక్వైరీ చేయండి అసలు ఈ షూ ఎందుకు పాడేసిండు ఆయన ఉద్దేశం మేముండే దాని తర్వాత మీరు ఏం చేయాలో చేయండి కానీ అనవసరం మా రాము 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 భక్తులకి మీరు ఇబ్బందులు పెడతారంటే మేము అసలు ఊరుకోము